శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? దశ మహర్దశ అంటే నేను చెప్తున్నటువంటి రాశులదే. నేను చెప్తున్నటువంటి రాశులైనటువంటి మకర రాశి, మీనరాశి, వృశ్చిక అండ్ మేష, ఈ నాలుగు రాశులకి అదృష్ట యోగం అనేది కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మకర రాశి వారికి ఏల్నాటి శని అంతిమ దశలో ఉన్నారు. మీనరాశి వారికి ఏల్నాటి శని స్టార్ట్ అయింది. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని కొనసాగుతుంది. ఇకపోతే మేషరాశి వారికి అతి త్వరలో ఏల్నాటి శని ప్రభావం మొదలు కాబోతుంది. ఒకటేనండి నేను చెప్పేది, శని ప్రభావం ఉన్నప్పుడే మనం ఒక మంచి స్థాయికి ఎదుగుతాం. మనం మన జీవిత కాలంలో సంపాదించలేని సంపద ఈ శని పీరియడ్లో సంపాదించవచ్చు. నిజంగా చాలా గొప్ప విషయం అండి. అంటే ఈ విషయాన్ని తెలుసుకోక కొంతమంది శని ప్రభావం ఉంది, మాకు ఉన్నదంతా ఆస్తులు కోల్పోతున్నాం, వ్యవహారికంగా ఇబ్బందులు పడుతున్నాం, నానా రకాల సమస్యలతో బాధపడుతున్నాం, శత్రుత్వం పెరిగిపోతుంది, శత్రుభయం పెరుగుతుంది, సంపాదించిన డబ్బు నిలవట్లేదు, ఇలా చాలామంది భయపడుతున్నారు. అయితే వాస్తవానికి ఏంటంటే నువ్వు నిజాయితీగా ఉండి మంచి చేస్తున్నావా లేదా, ఫస్ట్ పాయింట్. నువ్వు నిజాయితీగా ఉండి మంచి పనులు చేయండి, తప్పకుండా శని అనుగ్రహం కలుగుతుంది. నువ్వు నిజాయితీగా లేకుండా నువ్వు చేసే పనులన్నీ కూడా నష్టానికి దారితీసి ఇతరులను ఇబ్బంది పెడుతూ ఉంటే శని ఓర్పుకోడు. ఇప్పుడు ఏదైనా కూడా ప్రపంచంలో అంత బిజినెస్సే కదా ఇదంతా. ఎవరైనా ఫ్రీగా సర్వీస్ చేయాలంటే ఎవరు చేస్తారు? ఎవరు చేయరు. కాకపోతే ఇక్కడ ఏంటంటే నువ్వు బిజినెస్ చేస్తున్నావు కాబట్టి నీ బిజినెస్కి ఎంత లాభం కావాలో అంత తీసేసుకో, ఎక్కువగా పట్టి పీడించొద్దు దేన్నైనా. ఒక కిరాణా షాప్ రన్ చేస్తున్నావు, షుగరు థర్డ్ క్లాస్ క్వాలిటీని తీసుకొచ్చి ఎక్కువ రేటు అమ్మావనుకో, శని ప్రభావం ఏంటంటే నీకు వ్యాపారంలో నష్టాలు చూపెడతారు. ఈవెన్ ఏదైనా ఇప్పుడు నా శాస్త్రమైనా నేనైనా, నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళలో నా స్టాఫ్ మెంబర్స్కి నేను నాకు సరిపోయే అమౌంట్ మాత్రమే నేను అడగగలుగుతాను. ఒకవేళ నేను అడగకుండా ఇది ఉచిత సేవ చేసినా కూడా శని నన్ను వదిలిపెట్టాడు.
ఒక భిక్షగాడు వచ్చాడు. భిక్షగాడు వచ్చినప్పుడు అమ్మ దేహి భిక్షాన్ దేహి అని చెప్పేసి ఆ ఇంటి ముందర నిల్చున్నాడు. అప్పుడే ఒక అతను కలిపి ముద్ద నోట్లో పెట్టుకుందామని ఇలా అనే వరకు అక్కడ నుండి ఆయన అమ్మ భిక్షాన్ దేహి ఆకలి అవుతుంది అన్నం పెట్టండి అమ్మా అని చెప్పేస్తే అతను ఏం చేశారంటే, మంచి మనసున్న మహారాజు అతను ఏం చేశాడంటే, రోజు నేను తింటూనే ఉన్నా కదా, ఈ ఒక్క పూట అతనికి పెడతాను అని చెప్పేసి తీసుకెళ్ళి ఆ భిక్షగాడికి పెట్టింది. భిక్షగాడికి పెడితే శని ఊరుకోడప్పుడు, ఎందుకు నువ్వు అంత మంచితనం నీకెందుకు, మొత్తం భిక్ష నువ్వు ఎందుకు పెట్టాలి అతనికి, నువ్వు అలా పెట్టడం కూడా నీది కరెక్ట్ తప్పు, ఇది తప్పు, ఈ మార్గమే తప్పు. దీంట్లో సగం నువ్వు తినేసి నీ పక్కన ఉంచుకొని ఇంకా సగం దానం చేయి, నేను ఒప్పుకుంటాను. కానీ నువ్వు మొత్తం దానం చేసావు కాబట్టి నీకు శిక్ష తప్పదు అంటాడు శని. అంటే అంత నిక్కచ్చిగా ఉంటాడు శనీశ్వరుడు. అందుకే ఈ శని మహర్దశ వచ్చినప్పుడు, ఏలినాటి శని నడుస్తున్నప్పుడు చాలా వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. లేదంటే మొదటికే మోక్షం వస్తుంది. ఎప్పుడైనా మనం గమనించండి, శనీశ్వరుడి అనుగ్రహం పొందగలిగితే కోట్లు సంపాదిస్తాం, ఆర్థికంగా నిలదొక్కుంటాం, వ్యాపారంలో మంచి స్థాయికి వెళ్తాం శని అనుగ్రహం ఉంటే. ఈ అనుగ్రహం దక్కాలంటే మనం ఏం చేయాలంటే శని హోమం జరిపించుకోవాలి. శని హోమం జరిపించుకుంటే ఈ సమస్యల నుండి అంతా కూడా మనం బయటపడిపోతాం. శని హోమం అనేది కూడా ఇప్పుడు ఈ ఆగస్టు మాసంలో, ఈ మాసంలో 17వ తారీఖున శని హోమం అనేది కూడా నేను జరిపిస్తున్నాను. ముఖ్యంగానండి ఈ 17వ తారీఖు శని హోమం అనేది కూడా ఎంతో అద్భుతమైంది. ఇది సుమారుగా ఒక 150 సంవత్సరాల తర్వాత ఇలాంటి కక్షలో ఇలాంటి అదృష్టం కలిసి వస్తుంది. ఇప్పుడు 17వ నంబర్ను 17వ తారీఖు ఆగస్టు 2024 శని హోమం, శని త్రయోదశి వస్తుంది ఆ రోజు. ఈ 17వ నంబర్ను మొత్తం ప్లస్ చేయండి, 8వ నంబర్ వస్తుంది. ఆగస్టు మాసం అంటేనే 8వ నంబర్, మళ్ళీ దానికి సంబంధించింది శని. 2024 సంవత్సరాన్ని మొత్తం ప్లస్ చేయండి, మళ్ళీ అది శనికి సంబంధించినటువంటి నంబరే. ఇప్పుడు ప్రజెంట్ శని తన సొంతిల్లు అయినటువంటి కుంభరాశిలో ఉన్నాడు. మరి ఇంతటి అదృష్టం అనేది కూడా మళ్ళీ మళ్ళీ మనకు వస్తుందా? కాబట్టి ఒక అద్భుతమైనటువంటి మార్పు జరిగేటువంటి రాశులు ఏంటంటే మకర రాశి వారు కావచ్చు, మీన రాశి వారు కావచ్చు, vruschika rashi వారు కావచ్చు, మేషరాశి వారు కావచ్చు. ఈ 4 రాశులలో జన్మించినటువంటి వారిదే పై చేయి. మహర్దశ, దశ, మహర్దశ అంటే ఈ 4 రాశులే. నేను చెప్పినటువంటి నియమాలను పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళగలిగితే మీ జీవితం చక్కబడుతుందండి. మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలం, మనం 270 డిగ్రీస్ ఉండాలి మినిమం. ఆ 270 డిగ్రీల కోణం నుండి 360 డిగ్రీల కోణంలో కనుక పేరు బలాన్ని కనుక మీరు పెంచుకోగలిగితే ఇంకా మీకు తిరుగుండదు. నేను మీకు రాసిస్తాను, మీకు ఒక బాండ్ పేపర్ మీద రాసిస్తాను. నేను చెప్పిన మాటలు నిజంగా ఇవి పర్యవేక్షణ చేసుకొని మీరు దీన్ని అవలంబించగలిగితే అతి సామాన్యుడు కూడా ధనవంతుడు అవుతాడు. నేను ఎన్నో రీసెర్చ్ చేశానండి. 9 మంది గురువుల దగ్గర శిష్యరికం చేశాను. నాకు తెలియని శాస్త్రం లేదు, అన్నీ చూస్తాను. తాళపత్ర గ్రంథాలు చూస్తాను, హస్తరేఖలు చూస్తాను, గవ్వలు చూస్తాను, గవ్వలు వేసి చూస్తారు, పుట్టుమచ్చ శాస్త్రం ఉంటుంది, పామిస్ట్ ఉంటుంది, ఫేస్ రీడింగ్ ఉంటుంది. మనం మాట్లాడే వాయిస్ విధానాన్ని బట్టి నీ స్ట్రెంగ్త్ ఏందని నేను చెప్పగలుగుతాను. చాలామంది ఫోన్ చేస్తుంటారు. నేను ఇప్పటి వరకు కొన్ని లక్షల వాయిస్ అనేది కూడా నాకు తెలుసు, నేను విన్నాను. ఇప్పుడు మనిషి పేరుకే ఒక మనిషి, మనిషి ముఖ కవలికలు భగవంతుడు ఎంత సృష్టి ఇచ్చాడో తెలుసా? ఒక మనిషిని పోలిన మనిషి అసలు ఎన్ని వేల లక్షల కోట్ల మందిని చూసినా మనిషి వక్షస్సు ముఖ కవలికలు అనేది కూడా ఒకరిని పోలినట్టు ఒకరికి లేకుండా ఎంత భగవంతుడు డిఫరెంట్గా పెట్టాడు చూడండి ఒక మనుషులకే. అదే మిగతా జంతుజాలానికి అన్నీ ఇంచుమించుగా ఉంటాయండి, సరిసాటిగా ఉంటాయి. ఇప్పుడు రామచిలుకలు ఉన్నాయనుకోండి, అన్ని రామచిలుకలు ఒకేలా ఉంటాయి. ఉడతలు ఉన్నాయనుకోండి, అన్ని ఉడతలు ఒకేలా ఉంటాయి. సపోజ్ చెప్తున్నాను, కుందేళ్ళు ఉంటాయి, కుందేళ్ళు కూడా సేమ్ అదే ఫేస్ అలాగే ఉంటుంది. కుక్కలు ఉంటాయి, నక్కలు ఉంటాయి, అన్ని జీవజాతులు ఉంటాయి. కానీ మానవునికి ఎంత డిఫరెంట్గా పెట్టాడు చూడండి. అంటే భగవంతుడు ఉన్నాడని దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిందేనండి. ఎందుకంటే మానవుని పుట్టుక అనేది కూడా ఒక గొప్ప వరం, భగవంతుడు ఇచ్చినటువంటి వరం. దాన్ని ఈ జన్మలో మనం దాన్ని సార్థకత చేసుకోవాలి. మనం ఎన్ని జన్మల తక్కువ తర్వాత ఈ మానవ జన్మ ఎత్తుతాం, ఎంత పుణ్యం ఉంటో తెలుసా? అన్నీ మానవుడు సమకూర్చుకోగలుగుతాడు. ఏదైనా కూడా మానవ జన్మ అనేది మంచి శ్రేష్టమైన జన్మ. మన అదృష్టం అనేది కూడా మన చేతుల్లో ఉంచినటువంటి జన్మ మానవ జన్మ. నువ్వు రాజాగా బ్రతుకుతావా, నువ్వు ఇది మన కరుడు కట్టిన ఉగ్రవాదిలాగా బ్రతుకుతావా, నువ్వు దొంగగా మారుతావా, నువ్వు సంపన్నునిగా ఉంటావా, అంతా నీ చేతిలో పనే. నీకు ఎలా నచ్చితే నువ్వు అలా చేసుకుంటా నీ జీవితం అలానే మారుతుంది. కలం పట్టినవాడు కలంతోని, కత్తి పట్టినవాడు కత్తితోని, మంచి చేసేవాడు మంచితోనే పోతాడు. అది మాత్రం నిజమండి. ఎందుకంటే ఒకే చేతికి అన్ని వేలు ఒకేలా ఉండవు. ఒకరు ఒకలాగా ఆలోచించే వ్యక్తులుగా ఉండవు. ఒకరు ఒకలాగా ఆలోచిస్తారు, ఒకలాగా ఆలోచిస్తారు, రకరకాలుగా ఆలోచించేదే మానవ జన్మ. ఎప్పుడు కూడా కష్టాలు, సుఖాలు, కన్నీళ్ళు ఎప్పుడు మనల్ని అట్టే పెట్టుకొని ఉండవు. ఎప్పుడు కూడా కొద్ది రోజులు సంతోషపడతాం, కొంచెం రోజులు దుఃఖపడతాం, కొద్ది రోజులు బాధపడతాం, కొద్ది రోజులు సమంగా ఉంటాం. ఇది మానవ జన్మ, మానవ నైజం.
కాబట్టి మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని అదృష్ట సంఖ్యాబలంగా మనం మార్చుకున్నట్టయితే తప్పకుండా మనకు మంచి జీవితం కలుగుతుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.